చిత్తూరు జిల్లా కుప్పంలో ఏనుగుల బీభత్సం. కొనపాడు, నడుమూరు, గొనుగురు, మరుకుపల్లి గ్రామంలో ఏనుగులు రెండు హల్చల్ చేశాయి. రైతులు పండించిన పంటలను తొక్కి నాశనం చేశాయి. వసనాడు గ్రామంలో శాంతారామ అనే రైతు టమోటో తోటను పూర్తిగా తొక్కి నాశనం చేశాయి. కొన్ని గ్రామాల్లో మామిడి తోటలను ధ్వంసం చేసిన ఏనుగులు. అటవీశాఖ అధికారులు ఏనుగులను రోడ్డు మళ్లించేందుకు ప్రయత్నం చేస్తున్నారు.
ఇట్లే పోతాయి సైలెంట్గా దగ్గర లైవ్లో చూడొచ్చు. ప్లీజ్
అప్పుడు అంత దగ్గర పోయా సైకిల్లో పోతా అంటే పక్కలోనే వాళ్ళ అప్పుడు భాస్కర్ మామ నువ్వు
ప్లీజ్ సరద్దండి ఎవరు
అట్టే పోతాను తిన ఇప్పుడు తిన గణన.
ఏడా నేర్చుకుంటావు అట్లే పోతాయి.
ఇట్లే వస్తూ ఉన్నాయి.
లేదులే, ఒకటి అట్లా పోతే ఇంకంతా అట్లా పోతాయిలే. చూడ ముసలి బాబు ఏమో.
ఒరే తమ్ముడా, నువ్వు అడుగు, ఇట్లా వస్తాయి.